అప్పుడే బిగ్ బాస్ సీజన్ 9 ఎనిమిదో వారంలోకి అడుగు పెట్టేసింది. అయితే ఎనిమిదో వారానికి సంబంధించి వీకెండ్ ఎపిసోడ్ షూట్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. నాగార్జున గారు షూట్ కి అయితే రావడం జరిగింది. అయితే మరి ఈ వారం హౌస్ నుంచి బయటకు ఎవరు వెళ్ళిపోతున్నారంటే దువ్వాడ మాధురి అయితే హౌస్ నుంచి ఎలిమినేట్ అయి వెళ్ళిపోయారు. ఆల్రెడీ సాటర్డే షూట్ అయిపోయింది, అలాగే సండే షూట్ కూడా అయిపోయింది. దువ్వాడ మాధురి వెళ్ళిపోవడంతో తనుజ కూడా చాలా ఎమోషనల్ అయింది. హౌస్ మెంబర్స్ కూడా కాస్త ఎమోషనల్ అయ్యారని చెప్పొచ్చు. తను ఎంత రూట్ గా మాట్లాడినా సరే ఎంతో కొంత కేరింగ్ అయితే కొంతమంది మీద అయితే చూపించింది. భరణి గారు ఎంతలా చూపించారో తనుజ మీద, అలానే దువ్వాడ మాధురి కూడా తనుజ మీద అంత కేరింగ్ చూపించిందనే చెప్పొచ్చు. తను ఎన్ని మాట్లాడినా సరే అదే రితు అయితే ఏదన్నా అంటే దువ్వాడ మాధురి రితు మీద విరుచుకుపడిపోయేది, కానీ తనుజ మీద అంతలా విరుచుకుపడేది కాదు. నెపలాడేది కానీ మరీ అంతలా కాదు. కానీ రితు చౌదరిని అయితే రఫ్ ఆడించేసింది దువ్వాడ మాధురి. ఇక లాస్ట్ వీకెండ్ ఎపిసోడ్ లో అయితే దువ్వాడ మాధురిని ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే బయట చూసుకో, బిగ్ బాస్ హౌస్ లో కాదు అంటూ కూడా కౌంటర్ ఇవ్వడం జరిగింది. బిగ్ బాస్ హౌస్ లోకి ఎవరైనా సరే ఒకటే, అది ఎవరైనా ఎంత గొప్ప వాళ్ళైనా సరే ఆడియన్స్ వాళ్ళని ఓటింగ్స్ తో ఉంచుతారా తీసేస్తారా అనేది మాత్రం ఓన్లీ ఆడియన్స్ చేతిలోనే ఉంటుందనేసి ఈ బిగ్ బాస్ సీజన్ 9 ద్వారా అయితే నిరూపించబడింది. ఇక దువ్వాడ మాధురి అయితే బిగ్ బాస్ సీజన్ 9 హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోవడం జరిగింది. మరి తనకి మీరు సపోర్ట్ చేశారా లేదా అనేది కమెంట్ లో తెలపండి. అలానే శివాజీ గారి బిగ్ బాస్ బాజ్ లో కూడా అడుగు పెట్టేసింది దువ్వాడ మాధురి. మరి బిగ్ బాస్ బాజ్ లో శివాజీ ఏం క్వశ్చన్స్ అడిగాడు అనేది తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ని ఫాలో అయిపోండి.